Jangaon Studios ఛానల్లో మీ వ్యక్తిగత ఇంటర్వ్యూల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9533949192.
ముందుగా జనగాం స్టూడియోస్కి స్వాగతం. ఆ జనగామకి ఒక చరిత్ర అందించాలా?
ఒక శిల్పం గురించి సార్, అది ఏ ప్రాంతానికి చెందింది, ఏ యుగానికి చెందిందని మీరు ఎలా అప్రోచ్ అవుతారు? అంటే మీరు తెలుసుకునే విధానం
ఎట్లా చెప్పొచ్చు అంటే, ఇప్పుడు రేడియో ఉంది మనం చెప్పొచ్చు అదే కాలంది.
సార్, ఇప్పుడు మేజర్గా మనం జనగామ ప్రాంతంకి జనగామ అనే పేరు ఎలా వచ్చిందని మీ పరిశోధనల ద్వారా ఎలా తెలుస్తుంది
ఒక అభిప్రాయం అయితే ఉంది దీన్ని జైన్ గావ్ అని క్రమంలో జనగామగా మారింది అనేది ఒక వాదన ఉంది.
సార్?
స్థానిక మహంకాళి టెంపుల్లో ఒక జైన శిల్పం కనిపిస్తుంది.
పురాతన శిల్పాలు ఉన్నాయి కదా సార్, వాటి ద్వారా అంటే మన పూర్వీకులు వాళ్ళ జీవన శైలి గురించి మీరు ఎలా చెప్పగలరు?
అది ఆది మానవుల కాలం ఒక స్వర్గం.
సార్,
అగ్నిపర్వతం పేలిందనుకోండి.
అవును. ప్రపంచంలో 7 వింతలు అంటాం, భారతదేశంలో కూడా 7 వింతలు ఉన్నాయి. మన జనగామ జిల్లాకు 7 వింతలు అంటే ఏమని చెప్తారు
7 వింతలు జనగామ ప్రజలు తప్పకుండా చూడాల్సిన ప్రాచీన 7 వింతలు ఒకటి చెప్తాను.
సార్? మీ అబ్బాయికి రైతు అని పేరు పెట్టారు సార్, ఆ పేరు పెట్టడానికి కారణం ఏంటి
మాది వ్యవసాయ కుటుంబం.
సార్? మీరు ఇచ్చే ఒక ముఖ్య సందేశం ఏంటి సార్?
భారతదేశం నా మాతృభూమి.
ఓకే.
గ్రామ పంచాయతీకి అనుబంధంగాన వీరన్నపేట గ్రామంలో ఒక అమ్మాయికి గుర్రపు బొమ్మ దొరికింది.